నిన్న ఏది క్రికెట్కి సంబంధించి ఆర్సీబీ విజయం విషాదం. 18 ఏళ్ల తర్వాత ఐపీఎల్ కప్పు గెలిచిన బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో విక్టరీ పరేడ్. లక్షలాదిగా తరలివచ్చిన అభిమానులు, కంట్రోల్ చేయలేక చేతులెత్తేసిన పోలీస్. తొక్కిసలాట 11 మంది దుర్మరణం, 33 మందికి గాయాలు, పలువురికి పరిస్థితి విషం. స్టేడియం బయట ఓ వైపు తొక్కిసలాట, మరోవైపు ప్లేయర్కు డీకే శివకుమార్ సన్మానం. ఇగో కాంగ్రెస్ వాళ్ళు, ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాజ్యం ఇది. ఇక చూడరు, కనీసం పోలీసు వ్యవస్థ కంట్రోల్ చేయలేకపోయిందట. మరి కంట్రోల్ చేయలేకపోయినప్పుడు ఆ ఈవెంట్ ఎందుకు ఏర్పాటు చేయాలి? దాదాపుగా ఇక్కడ ఒకరిద్దరు కాదు, దాదాపుగా ఏ ప్రభుత్వం ఏం చెప్తాను నేను చెప్పవా కాంగ్రెస్ వాళ్ళు, మీకు ఏ పరిపాలన రాదు, మా కడగైతే మీ కడగ, మా వల్లే తొక్కిసలాట. 5,000 మంది సిబ్బంది నియమించాం, అభిమానులను అదుపు చేయలేకపోయాం. మృతుల కుటుంబాలకు 10 లక్షలు, గాయపడిన వారికి మెరుగైన చికిత్స, పరిహారం ప్రకటించిన సిద్ధరామయ్య. మృతులకు ప్రముఖుల సంతాపం. మా తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు సభ పెట్టినా ఏది పెట్టినా లక్షలాదిగా వస్తారు, ఇంతకంటే దారుణంగా వస్తారు. మరి ఒక్కరికి ఏం కాదేంది? ఏదన్నా మా కాడ ఏదన్నా ప్రోగ్రాం జరిగితే ఇదే తెలంగాణ గడ్డ మీద ఏం జరగది. అయ్యో చూడు, ఈ కాంగ్రెస్ ఏలుబడికి సంబంధించి ఎట్టుండదు ఇది. మన ఓ పక్కన తొక్కిసలాట జరుగుతా అంటే కూడా సన్మానం చేస్తుండే. ఇదేం దారుణమైన పరిస్థితి. ఇంకే నేనేమంటానంటే యువత పిల్లగాళ్ళు, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, యువత గుర్తుపెట్టుకోర్రి, ఆ లెవెల్లో స్టార్ ప్లేయర్లో స్టార్ వాళ్ళు వస్తే కాదు, ఆ స్టార్లో నువ్వెప్పుడు ఉంటావని ఆలోచించుర్రి. అక్కడ నువ్వెప్పుడు కూకుంటావో, అక్కడ ఎప్పుడు నువ్వు నిలబడతావు అని ఆలోచించు. ఎవరో వచ్చిల్లని మీ ప్రాణాలు పోయేదాకా ఎందుకని నాకు అర్థం కాదు. ఇవాళ స్టేడియం రేపు పొద్దుగాల మళ్ళీ చూడవా టీవీలలో, సాయంత్రం కనబడదా? నెల రోజులు అయితే అది పాత ముచ్చట అయిపోతుంది కదా. ఇక వీళ్ళు కూడా మనకు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఈ ఇన్స్టాగ్రామ్లు మన్ను మశానం సోషల్ మీడియా చేయబట్టి ఆగమైపోతుంది యువత. ఈ రోజులలో యువత నేను చెప్తున్నా కదా ఆగమైపోయే పరిస్థితులలోనే ఉన్నారు. ఇక.